పాకిస్తాన్ భూమి, పాకిస్తాన్ భూమి, పాకిస్తాన్ భూమి, పాకిస్తాన్ భూమి, పాకిస్తాన్ భూమి.
ఇరవై రెండు సర్వే నెంబర్లో అది గోవిందపురం వెళ్ళే పుంత గవర్నమెంట్ ల్యాండ్ అండి ఇది. దాంట్లో నూట తొంభై ఆరు మందికి లబ్ధిదారులకి పట్టాలు ఇచ్చారండి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ కొరకు ఇప్పుడు సచివాలయం మేము రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. మన్యూర్పాలెం విఆర్ఓ సార్ నేను. పేరు గోళ్ళ రాణా ప్రతాప్ అండి. అప్పుడు వీళ్ళ అంటం వరకు తప్ప నా నాకు అప్పుడు ఎంఆర్ఓ గారు, ఎమ్మెల్యే గారు ఆ టైంలో వీళ్ళకి రెండు ఎకరాలన్నర పట్టా ఇస్తామన్నారండి. మాకు అది ఇవ్వలేదండి. కాబట్టి మాకు అది రిజిస్ట్రేషన్ ఆపేయండి అని చెప్పేసి వీళ్ళు మా దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నారండి. తీసుకున్నారండి. గవర్నమెంట్ది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుందండి. అయితే మా ఆధీనంలో ఒక అరవై సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్నామండి సాగు మాకు. కాబట్టి మేము ఇవ్వమని చెప్పేసి అంటే ఇలాగ ఇలాగ మీకు పట్టాలు ఇస్తామని చెప్పేసి అన్నారట. మరి అది జరగదు. అయితే నేను తహసీల్దార్ గారు వచ్చారండి. దాంట్లో ఒక ఎకరా నాలుగు సెంట్లు ఇలా ఆధీనంలో ఉందో కొండపోలుకు పట్టాలు ఇస్తానమ్మా, ఏదో జరిగిపోయింది అంటున్నారు కదా అని చెప్పేసి చెప్పారు సార్. వాళ్ళకి వాళ్ళు అంగీకరించలేదండి. పట్టాలు ఆపమని చెప్పేసి ఇష్యూ చేస్తున్నారండి గొడవ. తీసుకెళ్ళండి, తహసీల్దార్ గారు ఇష్యూ దృష్టిలో పెట్టామండి ఇదంతాను. తహసీల్దార్ గారు కూడా మాట్లాడారండి. నిన్న ఇక్కడికి వచ్చారండి ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు కూడా వాళ్ళతో మాట్లాడి చేశారండి. ఐదు ఎకరాలండి, ఎకరాలు లేఅవుట్ చేస్తారు సార్.
నెగ్గిన నెంబర్లండి నేను. మా మిస్సెస్ నేను వార్డు నెంబర్లో చేసి మొత్తం మీద కుటుంబాన్ని పాడు చేశారండి. గతంలో మా అన్నయ్య గారు వాటర్ షెడ్ చైర్మన్గా ఉన్నప్పుడు అందులో చెరువు తవ్వేవండి. చెరువు తవ్వి చెరువు కూడా అందులో నీరు పెట్టుకునేవారు, పంట పండించుకునేవారు. ఆ మాజీ సర్పంచ్ గారు కూడా తెలిసేది. ఎంతమందిని వాదించేసుకుని అది మొత్తం అంతా కూడా అతను వాళ్ళ భూమి లేకుండా పాడు చేశారు. రకాలైన తోటలు కొనుక్కొని వెళ్ళి అన్నంట ఎండల్లో ఉండిపోయి అక్కడ ఆ తోటలు అంటే పొగులు మాపులు ఉండి కూడా సంపాదించుకున్న డబ్బులన్నీ కలిపి ఆ భూమిలో పెట్టుకున్నారు. అది ఆ భూమి అది ఇప్పుడు ఆశ కలుగుతుంది కదా లేనోడికి. ఏదో చిన్న చిన్న పెద్ద మొక్క దొరుకుతుందంటే ఆశ కలుగుతుంది. ఆ కాగితాలు ఉన్నాయో లేవో చిన్న కూరలప్పుడు కూడా అప్పటికి ఇంకా మా నాన్నగారు గారు తెలుసు. మా నాన్నగారు ఎంపీటీసీగా చేసాడు తెలిసి అంతనా. అప్పుడు ఏ గవర్నమెంట్ ఇన్ని గవర్నమెంట్లు మారే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వైఎస్ఆర్ వచ్చింది, తెలుగుదేశం గవర్నమెంట్ పరిపాలన ఉందా, ఏ గవర్నమెంట్ కూడా ఈ స్థలాల జోలికి వెళ్ళలేదు. అంత దారుణం అంటే ఇంకా ఏంటంటే అంత ఎవరన్నా.
ఐదుగురు కొడుకులు అయితే ఐదుగురు ఆ భూమి అమ్మేసి ఐదుగురికి ఐదు ఎకరాలు వస్తుంది కదన్న తాపత్రయంతోనే ఐదు ఎకరాల భూమి కొనేసింది సార్. ఐదు ఎకరాల భూమి కొనేసి దాన్ని ఈవిడ ఎంకరేజ్ చేసి రెండు ఎకరాల భూమి అమ్మేసుకుంది. అమ్మి ఆ భూమిని ఈవిడ కొనుక్కుంది, రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు సార్. అది ఏ రకంగా ఉందో ఎలా ఉందో తెలియదు సార్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మధ్యలోనే ఏం జరిగిందో తెలియదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు ఆక్రమించుకున్నారు సార్. ఆక్రమించుకున్న తర్వాత ఇదేంటి మా కొనుక్కున్న భూమిని మీరు ఆక్రమించుకోవడం ఏంటి అన్నట్టుగా మేము ఊరు తరపు నుంచి గ్రామ తరపు నుంచి అందరూ కూడా వెళ్ళి దాన్ని ఆపాం సార్. ఆపిన తర్వాత ఆపితేనే ఇదే నాయకులు వీళ్ళు కలిపి దీనికి ఏదో న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళారు సార్. ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఇంకేదో జరిగింది జరిగిపోయింది, దాన్ని వదిలేయండి. మీకు ఎంతమంది కుమారులు అంటే ఐదుగురు కొడుకులు, ఐదుగురికి ఐదు అర ఎకరాలు భూమి, ఐదు ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇంక దీన్ని వదిలేయండి, దీని కూడా లేదు. ఈ భూములు మీకు రిజిస్ట్రేషన్ చేసే ముందే మీకు రిజిస్ట్రేషన్ చేసేస్తాం, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఉన్నాయి మేము చేసుకుంటాం అని ఒప్పందం పడితే ఇంక ఏదో పోయింది మనకు తెలియక మనం చేసాం కాబట్టి సగమన్నా వస్తుంది కదా అని ఆ రోజు ప్రాధాయపడి ఇంకా దానికి ఒప్పుకున్న ఒప్పుకున్నారండి. ఒప్పుకున్న దాన్ని ఇవాళ అది కూడా లేకుండా ఇవాళ ప్రత్యేకంగా మేము రి రిజిస్టర్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన భూమి రిజిస్టర్ చేసేస్తున్నారు. మాకేది మాకు ఇస్తా అన్నది ఏదని మేము అడిగితే ఎకరం ఎకరం నాలుగు సెంట్లు ఉంది, నిన్న వచ్చి ఎకరం నాలుగు సెంట్లు ఉంది, నచ్చితే తీసుకోండి, లేకపోతే మిమ్మల్ని కూడా పోలీస్ స్టేషన్ వేసి అవసరమైతే పోలీస్ స్టేషన్ వేసి మేము ఎలా చేయించుకోవాలో తెలుసు అని ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ చెప్పేసి ఈ ఇలా కూడా బెదిరింపులు కూడా చేశారు. ఆ బెదిరింపులు చేస్తే చేయండి, మేము ఏ చేయనా అవసరం అయితే సత్తం అని చెప్తే ఎంతవరకు అన్నట్టు కూడా అన్నారు. ఏదో చేద్దాం అన్నట్టు ఇవాళ మీడియా మిత్రుల్ని సహకరించామండి. జరిగింది ఇలా ఈ రకంగా చేసుకొస్తారు, మాకు దీనివల్ల న్యాయం జరగాలని ఈ సహకారం అందరినీ ప్రతి గ్రామస్తుల్ని ఇది జరిగిందా కా.
కొనుక్కున్నది ఇలా చేస్తున్నారంటే ధర్మం అది. తినే కూడు కూడు లాగేసుకుంటే నేను ఎంత బాధపడతానండి నేను, ఎంత బాధపడతాను బాబయ్య. నా కూడు లేకుండా చేసేసారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు బట్టి కూడు లేదు, కడుపులో గంజి లేవు, వాళ్ళు వండి తిందామంటే బియ్యం లేవు. దేశాలు పోయారు. నా కుర్రోళ్ళు నాకు చిట్టు బొట్టు నాకు పాతిక మంది ఇచ్చింది నా జట్టు. నా పిల్లలైతే, నా కోడళ్ళు అయితే, కొడుకులైతే
నీకు ఎవరమ్మ మీరు?
ఆడు చచ్చిపోయారండి.
ఎవరు?
దమ్మెంకానండి. కొడుకులు చచ్చిపోయారు, భార్య చచ్చిపోయింది, అందరూ పోయారండి వాళ్ళ కుటుంబం.
ఎంత కొనుక్కున్నావు భూమి?
భూమా మా పెద్ద కుర్రాడు కొన్నాడు బాబయ్య, నేను ఎకరం భూమి అమ్మేసి కొనేసాడు. నాకు ఇంకా నేను అనాబేడ అనాబేడ పోగేసుకుని అవి కూడా అందరూ దోచేసాడు. వారు మాకేమి చెప్పలేదండి.
గవర్నమెంట్.
మాకు మాకు ఎలాంటి గొడవలు లేవు. ఏదో కలో గింజ అన్నారు.
భూమి తీసుకున్నప్పుడు
రెండు ఎకరాలన్నర భూమికి ఇప్పుడు దారి లేదు.
అదే ఇళ్ల స్థలాలు.